మిత్రులారా నమస్కారం. ఈరోజు 9 టీవీలో అయితే ఈ మహబూబ్ నగర్కి సంబంధించినటువంటి ఒక నోవెల్ టెక్ feeds private limited అనే కంపెనీ, ఇది అమిస్తాపూర్ భూత్పూర్ మండలంలో ఉన్నటువంటి ఈ కంపెనీలో సుమారు చాలామంది ఆ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ దాంట్లో జాయిన్ చేసుకుంటప్పుడేమో వేరే రకంగా జీతాలు చెప్పడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు జీతాలు వేస్తున్న ఆ క్రమము, ఆ విధానం చూస్తే వీళ్ళు ప్రశ్నిస్తుండగా ఆ తర్వాత వేస్తాం మిగతా డబ్బులు అని చెప్పేసి ఈ విధంగా వాళ్ళు పనులు చేయించుకొని ఇవాళ కొన్ని నెలల తర్వాత కూడా వాళ్ళు సుమారు ఒకరొకరికి ఆ 1 లక్ష 2 లక్షల చొప్పున బకాయిగా, అంటే ఆ 1 లక్ష 2 లక్షల చొప్పున ఆ కంపెనీ యాజమాన్యం ఎగ్గొట్టడం జరిగింది. దీనికై అక్కడ వాళ్ళు ఒక ధర్నా చేస్తూ దీక్షలు చేస్తూ మమ్మల్ని ఇట్లా మోసం చేస్తారా అని చెప్పేసి ఆ నిలదీస్తున్నా కూడా అక్కడ స్పందించినటువంటి వైనం అయితే మనకు కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి కార్మికులు కూడా మనతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. మా ప్రతినిధి narsimulu కూడా లైన్లో ఉన్నాడు. ఇప్పుడు ఆ కంపెనీలో ఆ ప్లాంట్ మేనేజర్ అయితే ఆ తిరుపతి అనే వ్యక్తి, ఆ హెచ్ఆర్ అయితే ఆ బిశ్వరూపు, ఈ మేనేజర్ ఇంకొక పర్సన్ పవన్ అనే వ్యక్తి, వీళ్ళు ఈ విధంగా మొత్తం ఆ వీళ్ళకి ఇచ్చేటువంటి జీతాల మీద పెద్ద స్కాములు చేసినటువంటి పరిస్థితి ఇలా మనకు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈడ మనం ఒకసారి అయితే చూడొచ్చు, దారుణమైనటువంటి పరిస్థితి.
హాయ్, హలో, నమస్తే, welcome to 9TV media. Yes ప్రజలారా, ప్రస్తుతం మనం భూత్పూర్ మున్సిపాలిటీలోని అమిస్తాపూర్ విలేజ్ లో ఉన్నటువంటి నోవెల్ టెక్ కంపెనీ దగ్గర ఉన్న ప్రజెంట్ గా మీరు చూస్తున్నారు. గత 10 ఏళ్ల నుంచి ఇక్కడ వర్కర్ గా, స్వీపర్ గా చేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కూడా చూస్తున్నారు మీరు. గత కొన్నేళ్లుగా ఉన్నటువంటి వీళ్ళకు సమస్యల నుంచి గతంలో 3 నెలల కింద వీళ్ళు మేనేజ్మెంట్ ఏం చేశారంటే, రాజీనామా చేస్తే మీకు గ్రాడ్యుయేట్ మీద, బేసిక్ మీద, శాలరీ మీద ఏదేదో మాయమాటలు చెప్పి వాళ్ళకైతే మోసం చేసిండ్రని వీళ్ళు ప్రత్యక్షంగా మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు. ఇంత మొదలు కూడా వీళ్ళు గతంలో ఒక 2 నెలల కింద హెచ్ఆర్ గారితో ఫోన్ మాట్లాడి, వీడియో కాల్ మాట్లాడితే కంపల్సరీ లాస్ట్ మంత్ 22వ తారీఖు వస్తా అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మేనేజర్ తిరుపతి కానీ పవన్ కానీ ఏం మాట్లాడారో తెలియదు, కానీ ఇప్పటివరకు అయితే వాళ్ళు వచ్చి మాకు ఎటువంటి సొల్యూషన్ చెప్పలేరు అంటున్నారు. స్వీపర్స్ కూడా నిన్న మొన్న ఒక వారం రోజులు పనిచేసి మళ్ళీ వాళ్ళని అందరినీ తీసేసిన పరిస్థితి వీళ్ళైతే చెప్తున్నారు మీడియా ముఖంగా. రెండోది ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా వీళ్ళు ఏం చెప్తున్నారంటే మనకు మీడియా సందర్భంగా ఖచ్చితంగా ఈ 2 రోజులు 3 రోజుల లోపల ఖచ్చితంగా వాళ్ళు రాకపోతే, మేనేజ్మెంట్ మాత్రం దిగిరాకపోతే ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఫోన్ చేసి అందరూ వచ్చి 40-50 కుర్చీలను వేసుకొని టెంట్ వేసుకొని ప్రతి ఒక్క రాజకీయ నాయకుని పిలిపించుకొని ఇక్కడ మాకు మద్దతు తెలుపుకొని మాకు వచ్చే డిమాండ్లను చట్టపరంగా, అది కూడా చట్టపరంగా డిమాండ్లను న్యాయం చేసుకొని మేము ఖచ్చితంగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. నిజంగా వాళ్ళు రాకపోతే వీళ్ళైతే టెంట్ వేసుకొని కూర్చోవడానికి అయితే వీళ్ళు ప్రత్యేకంగా సిద్ధంగా ఉన్నారని మీడియా ముఖంగా వీళ్ళు చెప్తున్నారు. నేను మీ నరసింహలింగ రిపోర్టింగ్ ఫ్రమ్ మహబూబ్నగర్ జిల్లా. Thank you so much. Thank you.
వాళ్ళతో పాటు నేను కూడా ఒక నోవెల్ టెక్ ఎంప్లాయీని, ఒక సూపర్వైజర్గా చేసిన 13 ఏళ్ళు అయింది. నేను ఏ విధంగా మాకు అన్యాయం జరిగిందంటే గ్రాడ్యుయేట్ కానీ, ప్లస్ జీతాలు కానీ, ప్లస్ ఇంక్రిమెంట్ కానీ, ప్రతి ఒక్కటి బోనస్ కానీ, బోనస్ కూడా ఏ విధంగా అన్యాయం జరిగిందంటే ఆ రోజు మాకు ఒకేసారి నోవెల్ టెక్ వచ్చి 7 ఏళ్ళు అవుతుందంటే కూడా దాంట్లో బోనస్ మాకు 4,000 5,000 ఇచ్చిండ్రు. ప్లస్ జీతంతో పాటు బోనస్ అంటే జీతం ఎంత ఉంటే అంత జీతం బోనస్ ఇవ్వాలి, అది కూడా ఇవ్వలేదు. ఇంతకు ముందు ఉన్న హెచ్ఆర్ఏ మాకు అన్యాయం చేసిపోయిండు. ప్లస్ పోయే ముందల ఆయన రీజన్ చేసి పోయే ముందల ఒకటి మాకు మంచి చేసిపోయిండు. ఆ పోయిన తర్వాత నెక్స్ట్ హెచ్ఆర్ఏ వచ్చిన తర్వాత ఒకటేసారి మాకు ఫుల్ పేమెంట్ వచ్చింది బోనస్. తర్వాత ఏ విధంగా మళ్ళీ అన్యాయం చేసిండ్రు అది కూడా సరేలే ఏదో కంపెనీ లాస్ ఉందా అని అంటే కూడా ఒప్పుకొని కూడా మేము డ్యూటీలో పనిచేసినాము. తిరుపతి సార్ కానీ ప్లస్ పవన్ సార్ కానీ హెడ్ ఆఫీస్ గురించే మాకు తెలియదు. అందరినీ హెడ్ ఆఫీస్కు అంటే ఏ విధంగా పోతాం హెడ్ ఆఫీస్కు? హెడ్ ఆఫీస్ గురించే మాకు తెలియదు. మీరు ఇక్కడ మేనేజర్ కానీ ఏ విషయం కానీ మొన్న 2 నెలలు కంపెనీ బంద్ ఉంటే కూడా ఒక లేబర్గా పనిచేసినాం కానీ కంపెనీ మాది అనుకొని చేసినాం కానీ మేము ఒక లేబర్గా చేసినాము, ఒక సూపర్వైజర్ అనుకోలే, ఒక విధంగా అనుకోలే, ఒక లేబర్గా కానీ ఏదో పని మన కంపెనీ పెయింట్ వేసినాము. ప్లస్ మొత్తము టెంట్ ఒకవేళ మీరు రేపు కానీ ఎల్లుండి కానీ రాకపోతే కంపల్సరీ రేపు టెంట్ వేసుకొని ఇక్కడ కూర్చోగలుగుతాము, ధర్నా చేస్తాము.
మాకు చాలా అన్యాయం జరిగింది సార్. మీరు మాకు చెప్పకుండా చేయకుండా మీరు మాతోన సంతకాలు తీసుకుంటారు. మరి మాకు ఓ రోజు తప్పించి ఓ రోజు కూలిస్తామంటారు అంటారు, ఒక రోజు తప్పించి ఒక రోజు మీరు కూలిస్తలేరు. ఇప్పుడేమో ఒకనాడు రమ్మంటున్నారు, ఒకనాడు వద్దంటున్నారు. మీరు ఇట్లయితే ఎట్లా సార్? మేము 100 రూపాయల కూలి కానంటే చేసినాము.
ఒక నెలల 2000 అన్నారు కొండపోయినాం, ఒక నెలల 2000 కొండపోయినాం. మేము మస్తు కష్టం చేసినాం సార్ ఈ కంపెనీలో. మేము మాకు ఇప్పుడు ఇంత మేము చేయబట్టి 14 సంవత్సరాలు అవుతుంది. 14 సంవత్సరాల కొద్దిగా మీరు మాకు నమ్మించి మాకు ఇంత మేము ఏం తెలియని గొర్రె లేకుండాము, మాకు చదువు లేదు, సంగీతం లేదు, యాది లేదు. తెలియని వాళ్ళని తీసుకుపోయి మమ్మల్ని మా ద్వారా సంతకాలు పెట్టించుకొని మమ్మల్ని ఇంత మోసం చేస్తే మరి ఎట్లా సార్ చెప్పండి సారు. మేము ఈ కంపెనీ నమ్ముకొని మా పిల్లలని మేము చదువులకు వేసుకొని సిటీలు కట్టుకొని ఈ భవిష్యత్తు మా ఈ కంపెనీ మీదనే ఈ భవిష్యత్తు మీద మేము బతకాలంటున్నాని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇట్లకెళ్ళి చుట్టుముట్టు పల్లెలలో మొత్తం ఈ కంపెనీ మీదనే ఆదాయపడి ఉండరు. మీరు ఇట్లా చేసి ఎట్లా చెప్పండి సార్. మీరే మీకు మంచిగా అనిపిస్తే మీరే న్యాయం చేయండి సార్ మాకు.
సార్ ఆ రోజు మాకు సైన్ చేయించుకునే రోజు తిరుపతి సారు, మేనేజర్ సార్ ఇద్దరే ఉన్నారు. మీకు పని కల్పిస్తాం, మేము డే బై డే మీకు పని కల్పిస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు ఆ పని కొన్ని రోజులు ఆపిండ్రు. మళ్ళీ మేము కొట్లాడితే మాకు కొన్ని రోజులు పని ఇచ్చి వారం 15 రోజులు చేయించి ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని వద్దంటున్నారు. మేము ఎక్కువ గట్టిగా అడిగేసరికి హెడ్ ఆఫీస్ పోయి మాట్లాడుకోండి అని చెప్తున్నారు సార్ మేనేజర్ సార్. మేము హెచ్ఆర్ కు మాకు వాళ్ళకి సంబంధం లేదు, మాకు వీళ్ళే మా దగ్గర మాట్లాడింది, వీళ్ళే మాకు చెప్పింది, ఇప్పుడు వద్దని వాళ్ళే చెప్తున్నారు మాకు.
మీకు పైసలు తక్కువ వచ్చినాయి, పైసలు
మాకు ఓ రోజు ఓ రోజు పని ఇస్తామని చెప్పిండ్రు. ఇన్ని రోజుల కొద్దిగా చెప్పిండ్రు. ఇప్పుడేమో పని లేదు, ఏం లేదు, పోండి ఏడుకోతారో పోండి, హెచ్ఆర్ దొరుకోండి, ఆడుకోండి, ఈడుకోండి అని చెప్తున్నారు సారు.
హెడ్ ఆఫీస్ మాకు తెలియనట్టు.
హెడ్ ఆఫీస్ కోకుండా అంటే మా హెడ్ ఆఫీస్ ఏడుంది. అప్పుడు నమ్మించి మమ్మల్ని ముందుకు మునిగిల్చి సంతకం చేపించిండు. సంతకం చేపించుకొని ఇప్పుడేమో పవన్ సారు, తిరుపతి సార్ ఇద్దరు కలిసి గేమ్స్ ఆడి మమ్మల్ని సంతకాలు చేపించిండు సార్.
కంపెనీ రిజిస్ట్రేషన్ చేసే టైంలో అందరికీ గ్రాడ్యుయేటీ విషయంలో, బోనస్ విషయంలో చెప్పిన పద్ధతి ఒకటి, చేసింది ఒకటి. ఆ రోజు గ్రాడ్యుయేటీ అనేది జీతంలో ఉన్న ఎంత ఉంటుందో నెట్ శాలరీ పైన ఇస్తామని చెప్పారు. తర్వాత గ్రాడ్యుయేటీ విషయంలో చాలా జాగ్రత్త, ఇప్పుడు ఖాళీ బేసిక్ పైన ఇస్తాము, ఏం చేస్తారో చేసుకోండి అని చెప్తున్నారు. ఆ రోజు మాకు చెప్పింది బేసిక్ పైన కాకుండా నెల జీతం ఎంత ఉంటుందో దాంట్లో సగం చేసి ఇస్తామని చెప్పి ఈ రోజు ఒక్కొక్కరు దాదాపు కంపెనీలో 10 నుంచి 12 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అందరికీ దాదాపు ఈ రోజు ఎంత దగ్గర తక్కువ తక్కువలో 70 నుంచి 80 వేలు లక్ష రూపాయల వరకు తక్కువగా వచ్చింది. బోనస్ విషయంలో కూడా అందరికి బోనస్ ఇస్తామని చెప్పి ఫుల్ బోనస్ అని చెప్పి హాఫ్ బోనస్ ఇచ్చిండ్రు. ఇంకోటి ఈ స్వీపర్లు దాదాపుగా 12-13 సంవత్సరాల నుంచి పనిచేసిన వారు, వారికి ఆ రోజు డే బై డే పని కల్పిస్తాము, మీకు పని ఇస్తుంది, ఏం కాదమ్మా చేయండి, కంపెనీ వచ్చినాక మీరు ఖచ్చితంగా తీసుకుంటాము, మీ వర్కర్స్ని మీ స్వీపర్స్ని మొత్తం టోటల్గా తీసుకుంటామని చెప్పి వారి దగ్గర కూడా సంతకాలు సేకరించి లెటర్స్ ఎక్కడ పోవు, మీ రిజర్వేషన్ పత్రాలు కానీ ఎక్కడ పోవు, ఇక్కడనే ఉంటాయి, హెడ్ ఆఫీస్లకు వారు పోవు, మీరు ఖాళీ నామక వాస్తు మాత్రమే ఉంటది అని చెప్పి ఈ రోజు టోటల్గా వీళ్ళందరినీ బయటికి వెళ్ళగొట్టి కంపెనీ గేట్ బంద్ చేసుకొని ఆ రోజు చెప్పినటువంటి తిరుపతి సార్ కానీ మేనేజర్ పవన్ సార్ కానీ ఇద్దరు కలిపి చెప్పి మాట్లాడి ఈ రోజు ఏ విషయంకైనా కూడా అడగడానికి పోతే మాకేం తెలియదు, హెడ్ ఆఫీస్ సంబంధం మేనేజ్మెంట్ తో మాట్లాడుకోండి, హెచ్ఆర్ తో మాట్లాడుకోండి అంటున్నారు. కానీ ఇటు జరిగిన సమస్యని హెచ్ఆర్ని రమ్మని చెప్తే హెచ్ఆర్ గారు ఫోన్ చేస్తే వస్తున్నాము 2022కి వస్తా అని చెప్పిండు, ఇంతవరకు లేదు, ఆయన ఫోన్ చేస్తే డిస్టర్బ్ అంటుంది. ఈ మేనేజర్ ఏం చెప్తా అంటే మాట్లాడుకోండి ఆయన దగ్గర మాట్లాడుకోండి అంటాడు. ఆయన వస్తా అని చెప్పిండు, ఆయన ఒక మాట ఇచ్చి ఆ రోజు గురించి ఇప్పుడు వరకు రాలేకపోయిండు.
మేము ఈ కంపెనీలో పనిచేస్తాము. నోవెల్ టెక్ మా కంపెనీ పేరు. మాకు రిజైన్ చేసే ముందు ఒక మాట మాట్లాడారు. రిజైన్ ఇప్పుడు ఒక మాట తీరుంది. ఒక వ్యక్తి హెచ్ఆర్కి కాల్ చేస్తే హెచ్ఆర్ రావట్లేదు. గ్రాడ్యుయేటీ బోనస్ దాని గురించి మాకు న్యాయం చెప్పాలి. వాళ్ళు వచ్చి మాకు కాల్ చేస్తేనేమో మంచిది. సార్ వాళ్ళు వచ్చి మాకు మాట్లాడాలని కోరుకున్నాం. లేకుంటే మేము టెంట్ వేసి రాజకీయ నాయకులను ఎవరిని పిలుచుకున్నానో పిలుచుకొని మేము మాట్లాడతాం. ఇది చేస్తాం పక్కా. మీరు ఫోన్ చేయాలి సార్, మంచిగా ఉండదు చూడండి.
ఇవి మిత్రులారా, ఇప్పటిదాకైతే కార్మికులు మాట్లాడినటువంటి విధానం అయితే మనం చూడడం జరిగింది. ఇది ఎంత దారుణం అనంటే నిజంగా వాళ్ళకి ఇచ్చే ఇంక్రిమెంట్లు కూడా ఇచ్చేది కాకుండా ఇట్లా ఈ విధంగా వాళ్ళని మోసం చేసినటువంటి పరిస్థితి, ఇంత దారుణమైన పరిస్థితి అనేది మనం చూడొచ్చు. ఇట్లా మరి ఎందుకు దీని వెనకాల ఎవరు ఉన్నారు, ఎవరు నడిపిస్తున్నారు? ఇప్పటిదాకా మనం చూసినటువంటి ఈ డిస్ప్లేలో కనిపిస్తున్న వాళ్ళు ఈయన తిరుపతయ్య, పవన్ అనే వ్యక్తులు, వీళ్ళు అడ్డగోలుగా కూడా ఈ కార్మికులను మోసం చేయడం కోసమే ఈ విధంగా ప్లాన్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. ఈ నిరుపేదల బతుకులతోటి చెలగాట మారుతున్నటువంటి వీళ్ళని మరి ఏం చేయాలి అనేది అక్కడ ఉన్నటువంటి కార్మికులు వాళ్ళంతా కూడా బాధపడుతున్నటువంటి పరిస్థితి. అవసరమైతే సీఎం దగ్గర కూడా పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి, సీఎం ఇంటి ముందు కూడా ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళు మన 9 టీవీకి అయితే తెలియజేసినట్టుగా తెలుస్తా ఉంది. వీళ్ళకి కనీసం ఒకరొకరికి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల చొప్పున ఆ మొత్తం బాకీ ఎగ్గొట్టినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఆ డబ్బులు ఇవ్వము, ఏం చేసుకుంటారో చేసుకోపోరు అనే విధంగా వీళ్ళు మాట్లాడినటువంటి పరిస్థితి ఇక్కడ. మరి అక్కడ ఉన్నటువంటి సంఘాల నాయకులు కూడా కార్మికులకు న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇక భారీ ఎత్తున కూడా ఆ కంపెనీ మీద మరి వీళ్ళకి జరిగినటువంటి అన్యాయం మీద కొట్లాడాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉన్నదని చెప్పేసి 9TV ద్వారా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ కనీసం వీళ్ళకు ఉన్నటువంటి ఈ పండుగలకు కూడా బోనస్లు కూడా ఇస్తామని చెప్పేసి కనీసం బోనస్లు ఇవ్వకుండా కూడా మోసం చేసినటువంటి పరిస్థితి అని చెప్పేసి కార్మికులు అయితే తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ఈ నోవెల్ టెక్ అనే కంపెనీ మీద మరి కనీసం ఈ అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఎందుకు స్పందించట్లేరు? కార్మికులకు ఇటువంటి అన్యాయం జరుగుతుంటే కూడా కనీసం ఎందుకు స్పందన కరువైందని చెప్పేసి ఆ కార్మికులు అయితే వాపోతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. మరి వీళ్ళకి స్పందించి వీళ్ళకు న్యాయం చేస్తుందా ఈ నోవెల్ టెక్ అనేది చూడాల్సిన సందర్భం అయితే ఎంతైనా ఉన్నది. మరి వీళ్ళు ఎటు ఏమీ లేక కూడా ఇక లాస్ట్కు సీఎం ఇంటి దగ్గర కూడా పోతామని చెప్పేసి వాళ్ళు మాట్లాడినట్టుగా మనకైతే తెలుస్తా ఉంది. ఇగో ఈ ఫోటోలో కనిపించినటువంటి వ్యక్తులు అడ్డగోలుగా కూడా మోసాలు చేస్తున్నటువంటి ఈ కార్మికులకు మోసాలు చేసినటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి మాట్లాడినట్టుగా తెలుస్తా ఉంది.
ఇది మిత్రులారా, మరి ఇది ఎటువైపు పోతుంది, ఏం జరుగుతుంది, కార్మికులకు న్యాయం జరుగుతుందా లేదా అనేది వేచి చూడాల్సిన సందర్భం అయితే ఎంతైనా ఉన్నది. దీనికి సంబంధించి మళ్ళీ మా అక్కడ ఉన్నటువంటి రిపోర్టర్ narsimulu పూర్తి స్థాయిలో దీన్ని సమగ్ర స్థాయిలో విచారణ జరిపి మరి ఏం జరుగుతుంది ఏందనేది కూడా మళ్ళీ ఇంకొక అంశం అయితే మన 9TVలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అందరికీ ధన్యవాదాలు.